ఈరోజు బైబుల్ ధ్యానము విశ్రాంతి యొక్క ఫలములు కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టుయు సృజించినట్టుయు తన పని అంతటి నుండి విశ్రమించెను ఆది కాండము రెండవ అధ్యాయము మూడవ వచనము దేవుడు తన సృజనాత్మకమైన పని అంతటినీ ముగించి ఏడవ తినుమున విశ్రమించెను గనుక ఆ దినమును ఆశీర్వదించును కాబట్టి ఒక వ్యక్తి తన పని అంతటినీ ముగించుకొని విశ్రాంతిలోనికి ప్రవేశించునప్పుడు ఆశీర్వాదములు అతనిని వెంబడించును మన జీవితము పోరాటములతో నిండినదయ్యున్నది ఒక్కొక్క పోరాటమును మనము జయించి విశ్రాంతిలోనికి ప్రవేశింపవలను ఈ కృపాకాలమునందు మనము అనుదినము దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించు ఆత్మీయ అనుభవమును పొందవలను మనము జయజీవితము చేయ మొదలు పెట్టినప్పుడే మనలో శుద్ధీకరణ పరిశుద్ధపరచబడుట అను కార్యము మెట్టు మెట్టుగా ఆరంభమగుచున్నది మనము స్వంత ప్రయత్నములను పోరాటములను విడిచిపెట్టి దేవుని యందు విశ్రమించినప్పుడు ఆయన మన మీద తన ఆశీర్వాదములను ఆజ్ఞాపించి పరిశుద్ధపరచు క్రియను మనలో మెట్టుమెట్టుగా నెరవేర్చి ముగించుదురు ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును హెబ్రేల్కు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనము దేవుడు ఏడవ దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచను దేవుని యొక్క ఆశీర్వాదము పరిశుద్ధపరచబడుటతో కలిసి వెళ్ళుచున్నది పరిశుద్ధపరచబడిన జీవితము నిజముగా ఆశీర్వాదములతో నిండిన ఒక జీవితమై ఉన్నది దేవుడు ఏడవ దినమున తన పని అంతటినీ ముగించి ఆ దినమున విశ్రమించెను గనుక ఆ దినమును ఆయన పరిశుద్ధపరచెను మనలో ఒక విశ్రాంతి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనలను పరిశుద్ధపరచగలరు మన యొక్క విశ్రాంతి ఏ విధముగానూ చెరపబడకుండునట్లు మనము జాగ్రత్తగా ఉండవలను లేని ఎడల మనలో పరిశుద్ధపరచబడు క్రియ ఆటంకపరచబడును ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి ప్రైజ్